sangareddy municipality పరిధిలో ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతోంది. 11వ వార్డులో brs పార్టీ తరపున కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న dasharathreddy గడపగడపకు ప్రచారాన్ని గురువారం ముమ్మరంగా నిర్వహించారు. పోతిరెడ్డిపల్లి ప్రాంతంలో ఇంటింటికీ తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటూ, ప్రజల కష్టసుఖాల్లో భాగస్వామిగా ఉండే నాయకుడిగా dasharathreddy తన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఒకప్పుడు గ్రామ పంచాయతీ వార్డు సభ్యులుగా తమ ఇంటి నుంచి ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన ప్రజలే మళ్లీ సేవ చేసే భాగ్యాన్ని brs పార్టీ ద్వారా తనకు కల్పించాలని dasharathreddy భావోద్వేగంగా తెలిపారు. ప్రజల సేవే నా లక్ష్యం. ప్రజల కష్టసుఖాల్లో ఉండి ఉన్నంతలో సేవ చేయాలనే నమ్మకంతోనే ఎన్నికల బరిలోకి దిగాను. కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను మనస్ఫూర్తిగా కోరుతున్నానని dasharathreddy తెలిపారు. కల్మషం లేని మంచి మనసుతో ప్రజల సేవే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చిన dasharathreddy 11వ వార్డులో brs పార్టీ తరపున కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. dasharathreddy మంచి మనసున్న నాయకుడు, ప్రజల సేవకే అంకితమైన వ్యక్తి. 11వ వార్డు ప్రజలందరూ నిండు మనసుతో కారు గుర్తుకు ఓటు వేసి దశరథ్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని మాజీ సీడీసీ చైర్మన్ శంకరి విజయేందర్ రెడ్డి కోరారు. Ram Dayal Rebba, R7 news, Sangareddy.
11th వార్డులో మా dasharathreddy గారిని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు మరియు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అభ్యర్థిగా నిలిపించడం జరిగింది. ఈ యొక్క అభ్యర్థిని అందరూ మా గ్రామ ప్రజలందరూ కూడా 11 వార్డు ప్రజలందరూ కూడా గెలిపించాలని నేను కోరుతా ఉన్నాను. కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ 11th వార్డులో ఉన్నటువంటి మా పాత పోతిరెడ్డిపల్లికి సంబంధించిన గ్రామ పంచాయతీ భవనము ఈరోజు ఒక గుర్తుగా ఈ యొక్క గ్రామానికి ఉన్నది. ఈ యొక్క గుర్తును చెడిపే విధంగా ఈరోజు మున్సిపల్ ఎక్స్టెన్షన్ కౌంటర్గా ఉన్నటువంటి ఈ యొక్క భవనము ఈరోజు కేన్ డెవలప్మెంట్ కౌన్సిల్ వారికి ఆఫీసుగా ఇవ్వడానికి నిర్ణయించుకొని ఈరోజే వాళ్ళు సామాను సర్దుతూ ఉన్నారు. ఈరోజు ఇటువంటి పని చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఈ యొక్క పాత గుర్తులన్నీ కూడా చెరిపే విధంగా ఈ యొక్క మాజీ కౌన్సిలర్ కానీ మరియు ఇక్కడ ఉన్నటువంటి అదే కాంగ్రెస్కు సంబంధించిన నాయకులు కానీ ఈ యొక్క పనిని మానుకోవాలని తక్షణమే ఇక్కడనే ఎక్స్టెన్షన్ కౌంటర్ పెట్టి పెద్ద మున్సిపాలిటీ కాబట్టి బిల్లుగా కట్టుకోవడానికి కానీ ఏదైనా ఇంటి పన్నులు వసూలు చేయడానికి కానీ ఈ యొక్క ఆఫీసు ఉపయోగించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
sangareddy మున్సిపాలిటీ 11వ వార్డు అభ్యర్థిగా నాకు కేసీఆర్ గారి అండ్ కేటీఆర్ గారు, హరీష్ అన్న అండ్ మా లోకల్ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, ఇక్కడ ఉన్న నాకు నా చుట్టుముట్టున్న నా పెద్ద మనుషులందరూ నాకు ఆశీర్వదించి 11వ వార్డు బారిలో నాకు సపోర్ట్గా అందరూ నిలిచినందుకు ఇక్కడ ఉన్న అందరి పెద్దలకు, చిన్నలకు, నా తమ్ముళ్ళకు, అన్నలకు అందరికీ ముందుగా ధన్యవాదాలు చెప్తున్నా.
జనరల్ వచ్చింది కాబట్టి జనరల్ నాకు అవకాశం వచ్చింది. ప్రజలందరికీ, ఈ వార్డు ప్రజలందరికీ నేను నాకు ఒకసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నా. ఎందుకంటే గ్రామ పంచాయతీ పోతిరెడ్డిపల్లి ఉండంగా ఇక్కడ భూములు అనేటివి సస్యశ్యామలంగా ఉండుండే, లవణ్య పట్టాలు కానీ ఏవన్నా కానీ. మా 11వ వార్డు పోతిరెడ్డిపల్లి, ఇది పోతిరెడ్డిపల్లి కిందకి వస్తుంది. టోటల్ పోతిరెడ్డిపల్లిలో 6 వార్డులు అయినాయి. 6 వార్డులు పోతిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ ఉండంగా సస్యశ్యామలంగా ఉండుండే. ఇప్పుడు అసుంటిది లవణ్య పట్ట ఎన్నన్నా 10 మందికి ఒక ఇండ్ల జాగాలు ఇద్దాం, విలేజ్లో లేని వాళ్లకు కనీసం ఒక దగ్గర ఒక ఎకరా ఇచ్చి ఇండ్ల జాగాలు ఇద్దామని స్థలం లేకుండా ఇక్కడ ఉన్న కౌన్సిలర్ కావచ్చు, మాజీ కౌన్సిలర్ కావచ్చు, ఉన్న కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఈ 2-3 సంవత్సరాల నుంచి దాని ల్యాండ్ను ఏం లేకుండా మొత్తం కంప్లీట్గా స్వాధీనం చేసుకున్నారు. అందులో రైతులు చాలా నష్టపోయారు. వాళ్ళు గుడ్డిగా ఏదో లవణ్య పట్ట మాకు వస్తున్నాయి కదా, అంతకే కొంత ఏదో డబ్బులు వస్తున్నాయని వాళ్ళ ఉత్సాహంలోనో లేకపోతే ఇంతకన్నా ఎక్కువ నాకు డబ్బులు రావనే ఆలోచనతో ఏదో కానీ మొత్తం మీద వాళ్ళ మాటలకు పడిపోయి వాళ్ళకు డబ్బులకు ఆశపడా దేనికో ఆశపడి డబ్బులు భూములు సమర్పించడం జరిగింది. ఈరోజు అదే భూమిలో పెద్ద పెద్ద వెంచర్లు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కడుతున్నారు. గవర్నమెంట్ ఏ ల్యాండ్ తీసుకున్నా, ఏ ల్యాండ్ ప్రకారం గవర్నమెంట్ ఏ ల్యాండ్ తీసుకున్నా, కంపెనీలకు తీసుకున్నా కంపెనీలో ఎవరికైనా ఒకరికి జాబ్ ఇస్తుంది. లేకపోతే గవర్నమెంట్ ఏదైనా తీసుకున్నా పక్కకే ఐఐటి ఉంది. ఇప్పుడు కందిలో ఐఐటీలో ల్యాండ్ తీసుకున్నప్పుడు ఇంటికో జాబ్ ఇచ్చింది, ఇంటికో పోయిన వాళ్ళకు ప్లాట్లు ఇచ్చింది. మరి ఈడ ఇప్పుడు అగ్వసగ్వ తీసుకున్న భూములకు మరి ఏమి ఇస్తారు? ఇంకోటి లాస్ట్కు మిగిలింది ఒక గ్రామ పంచాయతీ భవనం. మున్సిపాలిటీకి అసలు ఆస్తులే లేవు, ఉన్నదే ఒకటి మున్సిపల్ ఆఫీస్ sangareddy లో. మున్సిపల్కి ఒక ఆస్తులు కూడా లేదు. ఇది గ్రామ పంచాయతీని కూడా ఉన్న గ్రామ పంచాయతీ నడిబొడ్డున ఉంటుంది. ఇది పోతిరెడ్డిపల్లి 11వ వార్డులో ఈ నడిబొడ్డున ఉండే ఆఫీసును కూడా దీన్ని కూడా సిడిసి దానికి సంబంధించింది దానికి అప్పచెప్తున్నారు. మరి ఇది కూడా వదులుకుందామంటే గ్రామ ప్రజలు ఒకసారి అందరూ, ఈ వార్డు ప్రజలు అండ్ గ్రామ ప్రజలు, ఎందుకంటే గ్రామం అంటే 6 వార్డులు, పోతిరెడ్డిపల్లి అంటే 6 వార్డులు. మనం 6 వార్డుల ద్వారా మనం మున్సిపాలిటీలో కలిసినాం కాబట్టి ఈ 6 వార్డుల ప్రజలు కూడా ఆలోచన చేయాలి, ఇక్కడ ఉన్న 11వ వార్డు గ్రామ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇంకోటి ఎక్కడ పోయినా ఇప్పుడు భూములు, ఇంకోటి చెప్పాలనుకుంటున్నా నేను, మామూలుగా భూములు ఎవరు ల్యాండ్ ఎవరు తీసుకున్నా ఇప్పుడు పక్క విలేజుల్లో కొత్లాపూర్ కావచ్చు, కంది కావచ్చు, పసల్వాది కావచ్చు, మళ్ళీ రిటర్న్ గజాలు ఇస్తున్నారు. హెచ్ఎండిఏ రూల్స్ ప్రకారం కావచ్చు, లేకపోతే సెక్రటరియట్ రూల్స్ ప్రకారం కావచ్చు, కోర్టు రూల్స్ ప్రకారం కావచ్చు, ఎకరాకు 600 గజాలు అంతటా భూమి వస్తుంది. మన దగ్గర ఎందుకు వస్తలేదు? ఒకసారి ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు భూములు ఎవరెవరు పోయినాయో లవన్న పట్ట వాళ్ళందరూ ఆలోచన చేయాలి. నాకు కూడా ఈరోజు ఒకసారి అవకాశం ఇస్తే ఆ భూములు పోయిన వాళ్ళకు కూడా నేను ఎన్నంటి సపోర్ట్ చేస్తానని ఆయన కోరుకుంటున్నాను. నాకు వార్డులో కూడా ఎక్కడ పోయినా మంచి స్పందన ఉంది. నేను ఆల్రెడీ గెలుస్తున్నా అని నా నమ్మకం ఉంది. ఇక్కడ ఉన్న నాకు మిత్రులందరూ నాకు నమ్మకం కలిగిస్తున్నారు. నేను మెజార్టీ గురించే ఇప్పటికీ పబ్లిక్లో తిరుగుతున్నా, ఆల్రెడీ గెలుపు ఖాయమైపోయింది, మెజార్టీ గురించే తిరుగుతున్నా. మళ్ళీ ఒకసారి అందరూ ఆలోచన చేయాలి. 11వ ఇప్పుడు నెక్స్ట్ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే ఉండే ఇక్కడ ఏముండే లాస్ట్కి ఇల్లు కూడా అమ్ముకుంటాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉన్న ఇల్లు కూడా అమ్ముకుంటాడు. భూములు అయిపోయినాయి, లాస్ట్ ఇల్లే ఉన్నాయి, ఇల్లు కూడా అమ్ముకుంటాడు. మరి అది మీరు అలా కోరుకోవాలనుకుంటే అది మీ ఇష్టం, మీ ఇష్టం మీదకే వదిలేస్తున్నాను నేను. అది నాలుగు గెలిపించండి, మీకు నష్టపోయినాయన్నీ నేను అండగా నిలబడి కంపల్సరీ చేపిస్తానని కోరుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన అందరికీ పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై telangana.